telugu రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade dot com dealership కూడా ఇవ్వబడును.
మీర్పేట హత్య, భార్యను ముక్కలు ముక్కలు చేసి ఉడకబెట్టి బయటపడేసినటువంటి దారుణ ఘటనకు సంబంధించి ఆ హత్య చేసినటువంటి భర్త పూర్తి వివరాలు ఆయన దగ్గర నుంచి సేకరించి పోలీసులు సంచలన విషయాలు బయటపెట్టారు. ఎట్టకేలకి ఈ కేసుకు సంబంధించినటువంటి కంక్లూజన్ని పోలీసు అధికారులు తీసుకురావడం జరిగింది. సో హత్య జరిగిందని కొన్ని రోజుల క్రితం తెలుసు, ఎలా జరిగిందని ఇవన్నీ కూడా చూసాం. బట్ ఆధారాలు సేకరించడంలో కీలక పాత్ర పోషించారు పోలీసులు. దీనికి సంబంధించి ప్రెస్ మీట్లో పోలీస్ అధికారులు సంచలన విషయాలు వెల్లడించారు. ఇంకా ఇప్పటి వరకు మీడియాకు కూడా తెలియని, అందరికీ తెలియనటువంటి ప్రతి చిన్న విషయాన్ని అన్నీ కూడా ఇది ఎలా జరిగింది ఏంటన్నది, ఎందుకంటే సీన్ రీకన్స్ట్రక్షన్ కూడా చేయడం జరిగింది. ఆ హత్య చేసినటువంటి నిందితుడిని తీసుకువెళ్ళి పూర్తిగా క్లియర్ కట్గా పోలీసులు పిన్ టు పిన్ ఏం జరిగింది, ఎలా జరిగింది, ఎలా చేశాడు హత్య, ప్లాన్ ఏ విధంగా ఇంప్లిమెంట్ చేశాడు, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వెల్లడించడం జరిగింది. ఇంకొక మాట, ఇంకా మా జీవితంలో ఎప్పుడు కూడా ఇలాంటి దారుణమైనటువంటి ఘటన చూడలేదంటూ కూడా పోలీసులు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అంటే అర్థం చేసుకోవచ్చు ఏ రకమైనటువంటి ఇలా దుర్మార్గంగా అతను వ్యవహరించిన తీరుందో చూద్దాం. ఎనిమిది గంటల్లో శవాన్ని మాయం చేశాడు. స్పాట్లో చూడండి, చంపేసిన తర్వాత ఎనిమిది గంటల్లోనే పూర్తిగా నామరూపాలు లేకుండా నిందితుడు ఇంట్లో అంతా ఏం తెలియనట్టుగా క్లియర్ కట్గా శవాన్నంతా కూడా ఎక్కడికక్కడికి పార్సల్ చేశారు కనపడకుండా. తలపై బలంగా కొట్టి గొంతు నులిమి హత్య. హెక్సా బ్లేడ్తో మృతదేహాన్ని ముక్కలుగా కోసి బకెట్లో హీటర్తో ఉడికించి ముద్దగా మార్చాడు. హెక్సా బ్లేడ్ అంటే రంపర్లాగా ఉంటుందిగా చిన్నది, మన కర్రలు కర్రలు కోసుకునడానికి ఉపయోగించేటువంటి బ్లేడ్. అది కొనుక్కొచ్చి మరి ఆ బ్లేడ్ తోటి ఆ భార్య శరీరాన్ని, ఆ వ్యక్తి భార్య శరీరాన్ని ముక్కలు ముక్కలుగా నరికి ముక్కలు కట్ చేసి బకెట్లో నీళ్లు నీళ్లు పోసిన బకెట్లో అవన్నీ ముక్కలు వేసి హీటర్తోని ఉడకబెట్టినటువంటి వ్యక్తి ఆయన. మాంసపు ముద్దలను ఎముకలను స్టవ్ పై కాల్చి రోకలితో దంచి పొడి చేసి చెరువులో పారబోశాడు. ఉడకబెట్టిన తర్వాత ఆ మాంసపు ముద్దలన్నిటి కూడా స్టవ్ పైన పెట్టి, ఎముకల పైన అన్నింటిని కూడా కాల్చి, ఎముకలు స్టవ్ పైన పెట్టి కాల్చి రోకలితో వాటన్నింటిగా దంచి పొడి పొడి చేసి వాటి చెరువులో పడేశాడు. మీర్పేట హత్య కేసులో నిందితుడు గురుమూర్తిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించిన పోలీసులు. నిన్న సాయంత్రం రాచకొండ సిపి సుధీర్ బాబు ప్రెస్ మీట్లో వివరించినటువంటి సందర్భంగా దిగిన ఫోటో ఇది. ఆ వ్యక్తికి ఏమాత్రం కూడా బాధ పశ్చాత్తాపం అయితే కనిపించలేదంట. ఆ ఇంటరాగేషన్లో కానీ విచారణలో కానీ నా భార్యను చంపాను, ఈ విధంగా హత్య చేస్తాననేటువంటి ఏ రకంగా లేదు. పూర్తి క్రుయాలిటీ మెంటాలిటీతో ఉన్నాడు అతను. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన మీర్పేట మహిళ వెంకటమాధవి హత్య కేసును రాచకొండ పోలీసులు ఛేదించారు. ఆమెను భర్త గురుమూర్తి అతి కిరాతకంగా చంపి ముక్కలు చేసి మృతదేహాన్ని మాయం చేసినట్లు తేల్చారు. సాంకేతిక శాస్త్రీయ ఆధారాలతో గురుమూర్తిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. ఎల్బీ నగర్లోని రాచకొండ సిపి క్యాంపు కార్యాలయంలో డీసీపీ ప్రవీణ్ కుమార్, ఏసీపీ కౌశిరెడ్డి కలిసి సిపి సుధీర్ బాబు మంగళవారం మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఈ కేసు వివరాలను వెల్లడించారు. అతి దారుణానికి ఒడిగట్టిన గురుమూర్తి ముఖ కించిత్ కూడా ముఖంలో కించిత్ కూడా బాధ పశ్చాత్తాపం లేకుండా పశ్చాత్తాపం కూడా లేవని సిపి పేర్కొన్నారు. ఈ నెల పదహారున ఉదయం ఎనిమిది గంటల సమయంలో గురుమూర్తి వెంకట మాధవి మధ్య గొడవ జరిగింది. అప్పటికే కుటుంబ తగాదాలతో భార్యపై పగతో రగిలిపోతున్న గురుమూర్తి కోపోద్రికుడై ఆమె తలపైన చెయ్యితో బలంగా కొట్టి నెట్టేశాడు. దాంతో ఆమె తల గోడకు తగిలి స్పృహ తప్పి పడిపోయింది. తర్వాత ఆమెపై కూర్చొని గొంతు నులిమి చంపేశాడు. ఇద్దరు పిల్లలను అంతకు ముందు రోజే బడంగ్పేటలోని తన సోదరి ఇంటికి దగ్గర దించేసి వచ్చాడు. సో భార్య శవాన్ని ఆనవాలు కూడా దొరకకుండా మాయం చేయాలని గురుమూర్తి నిర్ణయించుకున్నాడు. మృతదేహాన్ని బాత్రూమ్ వద్దకు తీసుకువెళ్ళి ఎక్సా బ్లేడ్తో, చూడండి, ఎక్సా బ్లేడ్తో చేతులు, కాళ్ళు, మొండెం, తల భాగాలన్నీ కూడా ఒక్కొక్క పార్ట్ ఫస్ట్ వేరు చేశాడు ఆ బాడీ మొత్తాన్ని కూడా. వాటిని ముక్కలుగా కోసి బకెట్లో నీళ్లు పోసి పలు విడతలుగా హీటర్తో వేడి చేసి ముద్దగా మార్చాడు. ముద్దగా మారినటువంటి శరీర భాగాలను, ఎముకలను శుభకార్యాలలో వాడేటువంటి స్టవ్ పైన కాల్చాడు. అంటే పెద్ద స్టవ్ ఉంటుంది కదా, పెద్ద పెద్ద వంటలకు ఉపయోగించేటువంటి పెద్ద స్టవ్, మన ఇంట్లో ఉండేటువంటి రెగ్యులర్గా వాడేటువంటి స్టవ్ కాకుండా పెద్ద స్టవ్ ఉంటుంది. ఆ స్టవ్కి సంబంధించి దాన్ని మొత్తం ఉపయోగించి కాల్చాడు. బాగా నల్లగా కాలినటువంటి తర్వాత గుణపం రోకల బండతో దంచి పొడి చేశాడు. ఆ పొడిని బకెట్లో వేసుకొని మీర్పేట వద్ద పెద్ద చెరువులో పడేశాడు. ఉదయం ఎనిమిది గంటలకు భార్యను చంపి గురుమూర్తి రెండు గంటల పాటు మృతదేహాన్ని మాయం చేయడంపై కసరత్తు చేశాడు. ఉదయం పది నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు, అంటే ఎనిమిది గంటల పాటు ఒక్కడే ఈ శవాన్ని మొత్తం కూడా మాయం చేశాడు. కింద పడిన చిన్న చిన్న మాంసపు ముక్కలు, రక్తాన్ని బాత్రూంలో ఫ్లష్ ద్వారా డ్రైనేజీలోకి పంపాడు. అత్యంత అధునాతనమైన బ్లూరేస్ టెక్నాలజీతో గురుమూర్తి ఇంట్లో కంటికి కనిపించని మాంసపు ఆనవాళ్లను క్లూస్ టీమ్ గుర్తించింది. ఫోరెన్సిక్ ల్యాబొరేటరీలో పరీక్షల ద్వారా అవి వెంకటమాధవినేనని పోలీసులు నిర్ధారించారు. అది అంటే ఒక్కటి కూడా ఎలాంటి నామరూపాలు లేకుండా ఇంట్లో బ్లడ్ మార్క్ కానీ హెయిర్ కానీ ఇలాంటి ఆనవాళ్ళు లేకుండా పూర్తిగా మొత్తం ఆ శవానికి సంబంధించినంతా కూడా పొడి పొడి చేసి మొత్తం ఎక్కడికక్కడ చెల్లచెదరు ఎక్కడ దొరకకుండా క్లీన్ చేశాడు, అయిపోయింది. అందుకనే పోలీసులకు హత్య చేశాడని తెలుసు కానీ హత్య చేసినట్టుగా నిర్ధారించడం ఎలా, ఎలాంటి క్లూ లేదనేటువంటి ఒక ఆలోచన మొదట్లో వచ్చింది. బట్ బ్లూరే అనేటువంటి అత్యాధునికమైనటువంటి టెక్నాలజీని ఉపయోగించి ఎక్కడైతే ఇంట్లో వాష్ చేసినటువంటి బ్లడ్ మార్క్స్ వాష్ చేసినటువంటి ప్రాంతంలో కూడా ఆ ఫ్లోర్ బండలకు కానీ అక్కడ కానీ ఏదో ఒక ప్రాంతంలో చిన్న పాయింట్స్ మిల్లీ ఎంఎం చాలా తక్కువ క్వాంటిటీ ఎంఎల్ ఉన్నటువంటి ఆ పాయింట్స్ని కూడా గుర్తించేటువంటి బ్లూరేస్ ద్వారా ఆ బ్లడ్ శాంపిల్స్ని సేకరించడం జరిగింది. ఫ్లోర్ మీదనో లేకుంటే బాత్రూమ్ దగ్గర ఎక్కడొక దగ్గర చనిపోయినటువంటి మహిళకు సంబంధించిన బ్లడ్ శాంపిల్స్ కనప కంటికి కూడా కనపడినటువంటి రేంజ్లో ఉండేటువంటి వాటిని ఈ బ్లూరేస్ ద్వారా గుర్తించి దాన్ని ల్యాబొరేటరీకి పంపించిన తర్వాత ఈ వీళ్ళ పిల్లలతోటి ఆ blood marks samples D N A match చేస్తే అప్పుడు మ్యాచ్ అయినటువంటి తర్వాత అదొక క్లూస్ కింద ఉపయోగించి గురుమూర్తిని అరెస్ట్ చేసి కోర్టుకు పంపించేటువంటి కార్యక్రమం చేయడం జరిగింది. సో ఇది పిన్ టు మెయిన్ ఉదయం నుంచి ఉదయం ఆరు గంటలకు ఈ యొక్క గొడవ, ఎనిమిది గంటలకు భార్యను గొడవ, ఉదయం ఎర్లీ మార్నింగ్ గొడవ ఎనిమిది గంటలకి అయ్యి భార్యను చంపేస్తే రెండు గంటల పాటు ఏం చేయాలి దీన్ని అనేది సెర్చ్ చేసి ప ఉదయం పది గంటల నుంచి మొదలు పెడితే సాయంత్రం ఆరు గంటల వరకు పూర్తిగా డెడ్ బాడీని మాయం చేసి ఇంట్లో ఇంకేం సంబంధం లేనట్టుగా సాయంత్రం ఆరు తర్వాత క్లీన్ చేసి ప్రశాంతంగా కూర్చున్నటువంటి వ్యక్తి గురుమూర్తి. ఆ తర్వాత అత్తమామలకు చెప్పి ఎటో వెళ్ళిపోయిందంటూ ఈ డ్రామా క్రియేట్ చేసి కేసుకు మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళినటువంటి సందర్భం. ఇది మీర్పేట కేసుకు సంబంధించినటువంటి ఫైనల్ కంక్లూజన్. దీనికి సంబంధించి ఈ ఆధారాలతో పోలీసులు కోర్టుకు వెళ్ళినటువంటి తర్వాత జడ్జిమెంట్ ఏ విధంగా వస్తుంది, ఇలాంటి వ్యక్తులకు ఏ రకమైనటువంటి పనిష్మెంట్ ఇవ్వబోతుంది కోర్టు అనేది చూడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.